కేజీ చికెన్ శుభ్రంగా కడుక్కొని దానిలోకి 3 టేబుల్ స్పూన్ల అల్లం, రుచికి సరిపడంత ఉప్పు, 5 టేబుల్ స్పూన్ల కారం, కొంచెం ఒక స్పూన్ పసుపు, 3 స్పూన్ల పెరుగు, చికెన్ అంతా మంచిగా ముక్కలకి పట్టేంత వరకు మంచిగా కలుపుకోవాలి. ఒక నిమిషం వరకు కలుపుకోవాలి మంచిగా. మంచిగా కలుపుకొని మనం మసాలా వేయించుకునేంత వరకు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి చికెన్ని. మసాలాకి కొంచెం గసాలని కూడా వేయించుకోవాలి. కొంచెం ఎండు కొబ్బరి పొడి రెండు కలిపి మంచిగా వేయించుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చల్లారేంత వరకు ఒక గిన్నెలోకి తీసుకోవాలి. దాల్చిన చెక్క ఒక 3 దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలు, బాదం, జాజికాయ, జాపత్రి కూడా వేసుకోవాలి. కొంచెం సాజీర కూడా వేసుకోవాలి. పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కూర వండడానికి స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక 5 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడైపోయింది. దీనిలోకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీనిలోకి పుదీనా, కొత్తిమీర కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి.
మంచిగా మగ్గిపోయింది. దీనిలోకి చికెన్ వేసుకోవాలి. ఇప్పుడు మనం చికెన్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అంత కలిసిపోయేంత వరకు కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటుకుంటుంది. నూనె తేలేంత వరకు మగ్గనియాలి. మూత పెట్టుకోవాలి. కొన్ని ధనియాలు కూడా వేసుకోవాలి మసాలాలోకి. వీటిని మిక్సీ పట్టుకుందాం. చికెన్ మంచిగా ఉడికిపోయింది, నూనె పైకి తేలింది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసుకోవాలి.
ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసేయాలి.
పేస్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అంత కలిసిపోయేంత వరకు కలుపుకోవాలి.
మంచిగా మగ్గిపోయింది.
మంచిగా ఉడికి మసాలా కూడా ఉడికిపోయింది, నూనె పైకి తేలింది. దీనిలో కొన్ని నీళ్ళు కూడా వేసుకోవాలి. సూప్ సరిపోయేంత వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని కొంచెంసేపు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. నాకైతే కొంచెం ఉప్పు తక్కువైంది. ఒక 2 స్పూన్లు ఉప్పు వేసుకొని మంచిగా కలబెట్టుకోవాలి. చికెన్ మంచిగా ఉడికిపోయింది మొత్తం.
కొంచెం గరం మసాలా వేసుకోవాలి.
దీనిలోకి కొంచెం వేయించిన ధనియాల పౌడర్, కొంచెం కొత్తిమీర వేసుకొని మంచిగా కలుపుకోవాలి.
కొంచెం కొత్తిమీర అయిపోయింది.
నా చికెన్ రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే చికెన్ రెడీ. చపాతీలోకి అన్నంలోకి ఎంతో బాగుంటుంది.
Tasty tasty chicken.